హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కోడిగుడ్లు ములక్కాయ పులుసు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. మనం మునక్కాయలు కట్ చేసుకొని కడిగి పెట్టుకున్నాం. ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు, దాంట్లోకి ఇదిగో చింతపండు, ఇది కొత్తిమీర, కరివేపాకు, ఒక ఉల్లిపాయ, టమాటా, రెండు పచ్చిమిరపకాయలు, ఇవన్నీ పసుపు, కారం, ఉప్పు, పోపు గింజలు. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాను. స్టవ్ వెలిగించుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసాను. దాంట్లో పోపు గింజలు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కొద్దిగా మెంతులు. పులుసు కూరల్లోకి మెంతులు వేసుకుంటే స్మెల్, టేస్టు రెండు బాగుంటాయి, మంచిది కూడా. కొద్దిగా మెంతులు అవి కొద్దిగా వేగిన తర్వాత పులుసు కూరల్లోకి, సాంబార్లోకి కొంచెం తాలింపులో మెంతులు వేసుకుంటే చాలా బాగుంటాయి, టేస్ట్, స్మెల్ కూడా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకున్నాం. ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు ఇవి కొద్దిగా వేగినాక పులుసు పిండుకుందాం. ఉల్లిపాయలు వేగినాయి. ఉప్పు సరిపడా, పసుపు సరిపడా, కారం కారం అది ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. కొద్దిగా జీరా పౌడరు, పులుసు కదా బాగుంటుంది. కొద్దిగా ఇంగువ, ఇవన్నీ కలబెట్టి మునక్కాయలు కొద్దిగా వాటర్ వేసి ఒక ఉడుకు ఉడకనిచ్చాను. ఎందుకంటే మునక్కాయల్లోకి ఉడకకుండా పులుసు పోస్తే కనుక చింతపండుకి మునక్కాయ తొందరగా ఉడకదు. కొద్దిగా ఇట్లా ఉడకనిచ్చి ఇప్పుడు మునక్కాయలు దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు దాంట్లో అన్నీ వేసాం కదా. చింతపండు మీకు చూపించిన చింతపండు వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. ఇవి తీసి ఇట్లా గుజ్జు దీంట్లో వేసుకోవాలి.
ఇట్లా వేసుకుని కొద్దిగా వేద్దాము. ఇప్పుడు ఆ ముక్కలకంతా ఉడికిన ముక్కలకి చింతపండు బాగా పట్టిద్ది, ఉప్పు కారం చింతపండు అన్నీ. అప్పుడు మునక్కాయ టేస్ట్ బాగుంటుంది. మునక్కాయ చాలా మంచిదండి, రో ఎప్పుడు తినొచ్చు మునక్కాయ. మునగాకు ఒళ్ళు నొప్పులు లేకుండా ఉంటుంది, ఏ విటమిన్ ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు ఎగ్గు ఎగ్గు వేసుకుందాం అనుకున్నాం కదా, ఎగ్గు కొద్దిగా ఘాటు పెట్టి దీంట్లో వేసేసుకుందాం. దీంట్లో కూడా చింతపండుది పులుసు పోతుంది. అది అది కొంచెం మగ్గనిచ్చి దింపబోయేటప్పుడు కొత్తిమీర వేసేసుకుంటే అయిపోద్ది. అయిపోయింది, మూత పెట్టేసుకుందాం. ఉడకొచ్చిందండి కొద్దిగా. ఇప్పుడు కొద్దిగా బెల్లం వేసుకుందాం. పులుసులోకి బెల్లం వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా చాలు, ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం తక్కువ వేసుకోండి. బెల్లం వేసినాక కొద్దిగా ఒక్క ఐదు నిమిషాలు ఉడకనిచ్చి ఆపేద్దాం. పులుసు అయిపోయింది. తీసి స్టవ్ ఆపేసుకొని దింపేసి గిన్నెలోకి తీసుకుందాం, డిష్లోకి. చూసారా చిక్కగా ఎట్లా అయిందో.
అదే.
మునక్కాయ కోడిగుడ్డు పులుసు. మునక్కాయ అన్నిట్లో వేసుకొని వండుకోవచ్చు. ఇంతకుముందు మీకు దోసకాయలో వేసి చూపించాను మునక్కాయ. ఉత్తి టమాటా మునక్కాయ వండుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు మునక్కాయ సాంబారు, మునక్కాయ కోడిగుడ్డు, మునక్కాయ మటను, ఇన్ని రకాలుగా చేసుకోవచ్చు మునక్కాయ. అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర వేసేద్దాం. ఎప్పుడు నేను చెప్తుంటాను, కొత్తిమీర దింపినాకే వేసుకోవాలి, అట్లా ముందు వేసుకోకూడదు. గుమగుమలాడే కోడిగుడ్డు మునక్కాయ పులుసు రెడీ. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి షేర్ చేయండి.